నీకంటూ ఒక హస్బెండ్ ని వెతుకున్నట్టున్నావు. అది వీడేనా?
మీ కజిన్ నిజంగా చాలా అందంగా ఉంది, కానీ కళ్ళే మెల్లకల్లులా ఉన్నాయి.
బాగా చదువుకున్నా సరే, అందంగా ఉన్నా సరే ప్రయోజనం ఏంటి? చివరిలో మంచి పెళ్ళే కదా ముఖ్యం.
యా, అందరికీ నాలా అందమైన భర్త దొరుకుతాడా చెప్పండి?
ధనవంతుల జీవితం అంత బాగుందా? ఆమె కూతురు మిమ్మల్ని పట్టించుకోదు. పెళ్లి చేసుకోవటానికి వాళ్ళకి భార్య అక్కర్లేదు, పని చేయటానికి పని మనిషి కావాలి. ఊర్లో ఉన్న ధనవంతులందరూ అలాగే ఉంటారు. నా భర్తకి ఎవరూ పోటీ రాలేదు.
నేను ఎవరనేది తనకి అస్సలు తెలియకూడదు. అవును, ధనవంతులుగా ఉండడం వల్ల ఎలాంటి ప్రయోజనం లేదు.
ఇలాంటి ఒకరిని ఫ్రీగా ఇచ్చినా నేను తీసుకోను.
మన ఊర్లో జరిగే welcome పార్టీకి ఎవరు చీఫ్ గెస్ట్ అని మా లీడింగ్ కోస్టల్ కంపెనీ అయిన టైసన్ గ్రూప్ లో CEOనే రాబోతున్నారు. అది మాత్రం కాకుండా మా హస్బెండ్ వాళ్ళ అంకుల్ కూడా అదే కంపెనీలోనే పనిచేస్తున్నారు.
నిజంగా ఆ కంపెనీలోనే జాబ్ చేస్తున్నారా?
అంత పెద్ద కంపెనీలోనా? నిజంగానే గ్రేట్.
టైసన్ కంపెనీలో పని దొరకడం అనేది ఎంత కష్టంతో కూడుకున్న పనో మీకు తెలుసా? చూడండి, ఏ పని లేకుండా ఎంత కష్టపడుతున్నారు. అంతేకాదు, న్యూ ఇయర్ రోజున ఒట్టి చేతులతో వచ్చారు. కానీ నా దగ్గర చూసారా, అమెరికాలో మాత్రమే దొరికే చాలా కాస్ట్లీ వైన్ ఉంది. ఇదిగోండి, తీసుకొని చూడండి.
కానీ ఈ వైన్ ఫ్రాన్స్ లోనే కదా దొరుకుతుంది. అమెరికాలో ఈ వైన్ ఎప్పటి నుంచి తయారు చేయడం మొదలు పెట్టారు? మేము ఈ వైన్ ని కొనలేంలే.
నోరు మొయ్. ఈ వైన్ ఖరీదు 30,000 ఎన్లు.
ఇదొక సాధారణమైన గిఫ్టే. సూపర్ మార్కెట్ లో దీన్ని ఒక 80 రూపాయలకు కొనొచ్చు.
నువ్వు ఏం మాట్లాడుతున్నావు? మీ దగ్గర ఇవన్నీ చూపించుండకూడదు. మా హస్బెండ్ ద్వారానే మీరందరూ ఈ కాస్ట్లీ వైన్ ని చూడగలుగుతున్నారు. అది మర్చిపోయి మాట్లాడకు.
సోలి, నేను నీ అంకుల్ని, కాస్త మర్యాదించి మాట్లాడొచ్చు కదా.
హో అంకుల్, మీరు అంటే ఈ ఊరు వదిలి వెళ్ళిందే లేదు. మా హస్బెండ్ మీకు న్యూ ఇయర్ కి గిఫ్ట్ ఇవ్వాలని అనుకున్నారు. ఇది చాలా కాస్ట్లీ. ఎప్పుడైనా ఒకసారి ఇవి దొరుకుతాయి. అమ్మా, ఇంక మీదట వీళ్ళ కుటుంబంతో మాట్లాడకండి. మనం వీళ్ళలా బికారోళ్ళం కాదు.
మీరందరూ మాట్లాడింది విన్న తర్వాత మీకు welcome గిఫ్టే ముఖ్యమని స్పష్టంగా అర్థమైంది. దాన్ని చూసి వెళ్ళండి.
<laughs> నువ్వు వేసుకున్న డ్రెస్సును కొంచెం చూడు. మహా అయితే దాని ఖరీదు 100 ఎన్నులు కూడా ఉండదు. అలాంటిది నువ్వు మాకు గిఫ్ట్ ఇస్తానంటే మేమందరం నమ్మాలా? <laughs>
కొంతమంది పుట్టేటప్పుడు ఎటువంటి టాలెంట్ లేకుండానే పుడతారు. అందరూ మనం కుటుంబంలాగే అవ్వగలరా ఏంటి? సూలిని చూడండి, గొప్పవాడినిగా చూసి పెళ్లి చేసుకుంది. సూమి బిచ్చగాడిని పెళ్లి చేసుకుంది. <laughs> నేను మాత్రం తన తల్లిని అయ్యుంటే కొట్టి తరిమేసేదాన్ని తెలుసా? <laughs> మొహం చూడు.
సరైనోడ్నే పట్టింది. ఆడపిల్లల్ని కన్న వాళ్ళకి ఇదే పరిస్థితి.
ఈ వాచ్ ఉంది కదా, దీని విలువ 30,000 రూపాయలు.
ఈ వాచ్ యొక్క మార్కెట్ ప్రైస్ 30,000.
30,000? దీని విలువ మొత్తంగా $20 కూడా ఉండవు. దీంతో మమ్మల్ని ఏమారుద్దామని అనుకుంటున్నావా?
<laughs> కావాలంటే చెక్ చేసి చూసుకో, నా వాచ్ కాస్ట్లీయా లేక నీ హస్బెండ్ తెచ్చిన వైన్ కాస్ట్లీయా అని.
చెక్ చేయి.
ఇప్పుడే చేస్తాను.
నీ హస్బెండ్ తెచ్చిన వైన్ కంటే నా వాచ్ రేట్ ఎక్కువ అనుకుంటా. మాట్లాడే ముందు ఆలోచించుకొని మాట్లాడు.
అయ్యో, ఈ చోట్లోనే వీడే డబ్బున్నవాడు అనుకుంటాను. చాలా అద్భుతంగా ఉంది. అమ్మా చాలు, ఆపండి. నేను అసోసియేషన్ అవార్డు తీసుకునేటప్పుడు ఖచ్చితంగా మిస్టర్ చింగ్ ని మీట్ అవుతాను. ఆ తర్వాత మీ అందరినీ ఇక్కడి నుంచి తరిమేస్తాను.
ఇంకా చీకటి కూడా పడలేదు, అంతలో కలలు కంటున్నావా?
ఇక్కడేం చూస్తున్నావు? పదా వెళ్దాం.
మీకు వైన్ వద్దా?
ఏం అవసరం లేదు.
హే, ఇంత కాస్ట్లీ వాచ్ నీకెక్కడ దొరికింది? ఎక్కడి నుంచైనా దొంగిలించావా ఏంటి? ఇంత కాస్ట్లీ వాచ్ నీకెక్కడ దొరికింది? ఎక్కడి నుంచైనా దొంగిలించావా ఏంటి?
మా నాన్న ఈ ఊరు వదిలి వెళ్లే వరకు ఎవరికి ఎలాంటి సందేహం రాకుండా నేను సేఫ్గా ఉండాలి. వేరే దారి లేదు, ఏదో ఒకటి చేద్దాం. మా అమ్మ నాన్న ఈ ఊరికి వచ్చిన కొత్తలో చాలా కష్టపడ్డారు. నాకు దీన్ని వాళ్ళు బర్త్డే గిఫ్ట్గా ఇచ్చారు.
నువ్వు బాధపడకు, నేను నిన్ను బాగా చేసుకుంటాను.
సోమియాన్, మీరు నిజంగానే కపుల్సా?
అందులో అనుమానం ఏముంది?
దానికి ప్రూఫ్ ఎక్కడా? నువ్వు మీ అమ్మాయిని ఇంకా అర్థం చేసుకోలేదు. ఖచ్చితంగా డబ్బిచ్చి ఎవరినో నటించడానికి తీసుకొచ్చి ఉంటుంది. వాడు చూస్తానికి చూడు హీరోలా ఉన్నాడు. వాడెలా తనకి ఓకే చెప్పుంటాడు?
నాన్న, ఇప్పుడు మీరు నన్ను అవమానిస్తున్నారా? అందమైన మొహం తప్ప వీడి దగ్గర ఇంకేముంది? వీడే నాకు ప్రపోజ్ చేశాడు. సీక్రెట్ గా చాలా ఏళ్లు నన్ను లవ్ చేశాడు. మేం గనుక ఈ రోజు రాకపోయి ఉంటే ఆ సూలి ముందు మన కుటుంబం పరువే పోయేది.
అలాగా? అయితే కిస్ చేయవాడిని.
అవును, ముద్దు పెట్టు.
ఛాన్సే లేదు. ఆటలుగా ఉందా?
ఎక్స్ట్రా డబ్బులు ఇస్తాను.
డబ్బు కోసం నేను ఇది చేయాలా?
దయచేసి నా పరిస్థితిని అర్థం చేసుకో.
కిస్ చేస్తానికి ఇంత ఇబ్బంది అయితే ఇలాగా? నువ్వు ఎవరన్నా నటిస్తా తీసుకొచ్చావన్నమాట.
ఎక్స్ట్రాలు చేయక నేను మీ నాన్న నీ పెళ్లి గురించి దిగులు పడుతున్నావు తెలుసా? కానీ నువ్వేమో మమ్మల్ని మోసం చేస్తున్నావు.
ఒక అమ్మాయి అయ్యుండి తండ్రి దగ్గర నటించడానికి నీకు ఎలా మనసు వచ్చింది?
నానా, సరే సరే, కిస్ చేస్తాను.
చూసారా చూసారా, ముద్దు పెట్టుకుంటున్నారు.